శ్రీ గోమాత్రే నమః. గోమాతకు సంబంధించిన ఓ చిన్న శ్లోకం. గోమాతస్త్వం జగన్మాతా గోవిందస్య ప్రియా సదా త్వత్పుచ్ఛే నాగరాజోऽస్తి సర్పదోషో హరో భవేత్. గోమాత, నీవు జగత్తుకే తల్లివి. ఎల్లప్పుడూ గోవిందునికి ప్రియమైన దానవు. నీ తోకయందు నాగరాజు స్థిరమై ఉన్నాడు. అమ్మ, నీ తోక స్పర్శ వలన నాగదోషాలు తొలగుతాయి. ఈ శ్లోకాన్ని యశోద బాలకృష్ణుడు కాళింది గర్వం అణిచి వచ్చాక తల్లి మనసు కదా గోవద్దకు తన కన్నణ్ణి తీసుకువచ్చి తోకను తన బిడ్డడి చుట్టూ తిప్పుతూ నా బిడ్డడి నాగదోషాలు తొలగించమని ప్రార్థించిందట.